నంద్యాల జిల్లా పాణ్యం మండలం తమ్మరాజుపల్లె గ్రామం వద్ద రోడ్డు ప్రమాదం సంభవించింది. మాజీమంత్రి, నంద్యాల నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఫరూక్ కారులో కర్నూలుకు వెళ్తుండగా బర్రెలను కారు ఢీ కొట్టింది. వెంటనే కారులో ఉండే బెలూన్ ఓపెన్ కావడంతో టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఫరూక్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. వెంటనే విషయం తెలుసుకున్న పాణ్యం టిడిపి అభ్యర్థి గౌరు చరితారెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని ఆయనను ఆసుపత్రికి తరలించారు.
అన్న కొంచెం సైడ్.